ఈ మధ్య కాలంలో సినిమాలు చూసే విధానం పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు కొత్త చిత్రాలు చూడాలంటే థియేటర్కు వెళ్ళాలి, లేదంటే టీవీలోకి వచ్చే వరకు చాలా రోజుల పాటు ఎదురు చూడాల్సి వచ్చేది. మరి ఇప్పుడు బోలెడు ఓటీటీ ప్లాట్ఫామ్లు అందుబాటులోకి వచ్చాయి. ఇక సినిమాలు రిలీజ్ అయిన నెల రోజుల్లోగా అవి ఓటీటీల్లో స్ట్రీమింగ్ అవుతున్నాయి. వీటిల్లో సినిమాలు మాత్రమే కాక వెబ్ సిరీస్లు, సీరియల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. దాంతో చాలా మంది మూవీ లవర్స్ ఈ ఓటీటీ యాప్లకు అడిక్ట్ అయ్యారు. ఎంతలా అంటే కొందరు ఏదైనా వెబ్ సిరీస్ చూడడం మొదలు పెట్టారంటే నిద్ర మానుకుని మరీ వాటిని పూర్తి చేస్తున్నారు. ఈ క్రమంలో నెట్ఫ్లిక్స్ వాడితే చస్తారు అని హెచ్చరిస్తున్నారు కొందరు టెక్ నిపుణులు. మిగతా ఓటీటీ ప్లాట్ఫామ్లతో పోలిస్తే నెట్ఫ్లిక్స్ కొంచెం విభిన్నంగా ఉంటుంది. అమెజాన్ ఇతర ఓటీటీ ప్లాట్ఫామ్లతో పోలిస్తే నెట్ఫ్లిక్స్లో వెబ్ సిరీస్లు, సినిమాలు ఎక్కువ మొత్తంలో అందుబాటులో ఉంటాయి. మరీ ముఖ్యంగా కొరియన్ సిరీస్లు వంటివి నెట్ఫ్లిక్స్లోనే ఎక్కువగా ఉండి ప్రేక్షకులను కట్టిపడేస్తున్నాయి. మన చుట్టూ ఉన్న వారిలో ఎందరో నెట్ఫ్లిక్స్లోని వెబ్ సిరీస్లకు అడిక్ట్ అయిన వారు ఉన్నారు. అయితే ఆయా సిరీస్లు, సినిమాలు ఆసక్తికరంగా ఉండడం వల్లే మనం వాటికి అడిక్ట్ అవుతున్నామని అనుకుంటూ ఉంటాం. కానీ నివేదికలు మాత్రం అది వాస్తవం కాదు అంటున్నాయి. నెట్ఫ్లిక్స్ వాడే ఆల్గారిథం విభిన్నమైన సైకలాజికల్ థియరీస్ వలనే మనం వాటికి అడిక్ట్ అవుతున్నామని వెల్లడిస్తున్నాయి. నెట్ఫ్లిక్స్లో బింజ్ వాచింగ్ అంటే నిర్విరామంగా గంటలు తరబడి వెబ్ సిరీస్లు చూసే విధంగా వాళ్ళు వేర్వేరు సైకలాజికల్ థియరీస్ వాడతారని నివేదికలు వెల్లడిస్తున్నాయి. అసలు నెట్ఫ్లిక్స్ వాడితే ఎందుకు చనిపోతారు అని అంటే ఈ బింజ్ వాచింగ్ వల్లనే అని నివేదికలు చెప్తున్నాయి. గంటల తరబడి వీడియో స్ట్రీమింగ్ యాప్లు చూసేవారు ఎలా మృత్యువాత పడుతున్నారో అనేక నివేదికలు వెల్లడించాయి. అమెరికన్ బిఎంఎస్ సర్వే ప్రకారం ఇరవై తొమ్మిది ఏళ్లలోపు వారు పదిహేడు పాయింట్ ఐదు గంటలు నిర్విరామంగా ఓటీటీ ప్లాట్ఫామ్లో సిరీస్లు చూస్తున్నారట. ఇలా గంటలు తరబడి సిరీస్లు చూసేవారు అందుకు తగ్గట్టుగా స్నాక్స్, జంక్ ఫుడ్స్ వంటివి రెడీగా పెట్టుకొని అలా సోఫాలో ఎక్కడో ఒక చోట సెటిల్ అవుతారు. అలా గంటల తరబడి కదలకుండా కూర్చోవడం, పడుకోవడం వల్ల శారీరక శ్రమ లేకుండా పోతుంది. దీనివల్ల కాళ్ల వాపు రావడం, బీపీ, షుగర్ వంటి సమస్యలు తలెత్తి చివరకు హార్ట్ అటాక్ దారితీసి మృత్యువాత పడుతున్నారు. ఇక నెట్ఫ్లిక్స్ చూసే వారిలో నిద్రలేమి సమస్య విపరీతంగా పెరుగుతుందని నివేదికలు వెల్లడిస్తున్నాయి. వారు నిద్రపోవాలంటే స్లీపింగ్ పిల్స్ వాడాల్సిన పరిస్థితి. ఇలా గంటలు తరబడి సిరీస్లు చూడడం వల్ల విద్యార్థులు, ఉద్యోగం చేసే వారిలో ఏకాగ్రత తగ్గడం, అది వారి కెరియర్ పై ప్రభావం చూపడం వంటివి జరుగుతున్నాయని నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఇక రెండు గంటల కన్నా ఎక్కువ సమయం ఇలా వీడియో స్ట్రీమింగ్ సైట్లను చూసేవారికి రకరకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని నివేదికలు వెల్లడిస్తున్నాయి. బీపీ, నిద్రలేమి, గుండెపోటు వంటి సమస్యలతో మృత్యువాత పడుతున్నారని నివేదికల్లో తేలింది. ఈ క్రమంలో తాజాగా నెట్ఫ్లిక్స్ సీఈఓ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. తమకు ప్రధాన శత్రువు నిద్రే అని నెట్ఫ్లిక్స్ సీఈఓ అంటున్నాడు. అంటే నిద్ర అనేది ఎంత ప్రభావం చూపిస్తుందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇలా గంటలు తరబడి వెబ్ సిరీస్లు చూడడానికి కారణం మనకు వాటి మీద ఉన్న ఆసక్తి అని అందరం అనుకుంటాం. కానీ అది నిజం కాదని, అందుకు నెట్ఫ్లిక్స్ ప్లే చేసే కొన్ని స్టంట్స్ అని నివేదికలు వెల్లడిస్తున్నాయి. నెట్ఫ్లిక్స్ లో ఏదైనా సిరీస్ చూస్తుండగా అది అయిపోయే సమయంలో వచ్చే సౌండ్ మనల్ని దీనికి అడిక్ట్ చేస్తుందని నిపుణులు అంటున్నారు. సిరీస్ చూస్తూ మనం నిద్రపోతున్నా ఆ పార్ట్ ఎండింగ్లో వాళ్ళు సాధారణంగా వాడే ఎయిటీ డీబీ సౌండ్ బదులు one twenty dB sound play చేస్తారు. దీనివల్ల నిద్ర నుంచి ఉలిక్కి పడి లేస్తాం. అలానే ఆటో ప్లే బటన్ పెట్టకుండా నెక్స్ట్ బటన్ని రైట్ సైడ్ పెట్టి ఎక్కువ ఆలోచించుకునే సమయం ఇవ్వదు. కేవలం ఐదు సెకండ్ల సమయం మాత్రమే పెడతారు. మనం తర్వాతి పార్ట్ చూడాలా వద్దా అని నిర్ణయించుకునే లోపే అది ప్లే అయిపోతుంది. ఆ తర్వాత మనం ఆలోచించలేం, దాన్ని చూడడంలో నిమగ్నం అయిపోతాం. దీనితో పాటు మూడు డీప్ ఎమోషన్స్ ని సిరీస్ ప్రారంభంలో కానీ చివర్లో కానీ ఉండేలా చూసుకుంటారు. అవే సెక్స్, వైలెన్స్, సస్పెన్స్. వీటిని సిరీస్ ప్రారంభంలోనే చివర్లోనూ ఉండేలా చేయడం వలన మనం ఆ సిరీస్లను కంటిన్యూగా చూస్తూనే ఉంటాం. ఇక ఇవే కాక మనకు తెలియని అనేక రకాల సైకలాజికల్ థియరీస్ ప్రయోగించి ఆ ప్లాట్ఫామ్ మీదకు వెళ్లేలా చేసి నెట్ఫ్లిక్స్ మనల్ని అడిక్ట్ చేస్తుందని నివేదికలు వెల్లడిస్తున్నాయి. మరి దీని నుంచి బయటపడలేమా అంటే పడొచ్చు. ఈ అలవాటు నుంచి బయటపడాలి అంటే ఆటో ప్లే బటన్ని ఆఫ్ చేసి ఉంచాలి. మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. రోజు గంట రెండు గంటలు మాత్రమే చూడాలి. అంతకంటే ఎక్కువ సమయం చూడాలి అనుకుంటే సమస్యలు కొని తెచ్చుకోవడం మాత్రమే అని గుర్తించాలి. లేదంటే చావుకు మనమే స్వయంగా ఆహ్వానం పలికినట్లు అవుతుందని నిపుణులు వెల్లడిస్తున్నారు. అయితే ఇక్కడ నెట్ఫ్లిక్స్దే తప్పు అనడం లేదు. అది కేవలం తన యూజర్లను ఆకట్టుకోవడం కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి బెస్ట్ కంటెంట్ని తీసుకొస్తుంది. నెట్ఫ్లిక్స్ అనే కాకుండా మిగతా ప్లాట్ఫామ్లన్నీ ఇదే లక్ష్యంతో పనిచేస్తున్నాయి. కానీ ఓటీటీలో సినిమాలు, సిరీస్లు చూసే ప్రేక్షకుడికి తన మీద తనకు కంట్రోల్ ఉండాలి. దేనికి ఎంత సమయం కేటాయించాలి, అతిగా చూస్తే కలిగే అనర్థాలు ఏంటి అనేవి గుర్తించాలి. అంతేకాక మన మైండ్ను ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనే దాని గురించి తెలిసి ఉండాలి అని నిపుణులు అంటున్నారు. మరి దీనివల్ల జరిగే ప్రమాదం ఏంటో తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్లో షేర్ చేసి వారి ప్రమాదంలో పడకుండా అవగాహన కల్పించండి. అలానే నెట్ఫ్లిక్స్ వంటి ఓటీటీ ప్లాట్ఫామ్లు అవలంబిస్తున్న సైకలాజికల్ థియేటర్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.